హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel my food blog with Pavani. ఈరోజు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మెంతులు పులుసు పెట్టానండి. మెంతులు తినడం వల్ల మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాలు: అధిక కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందండి, అలాగే రక్తపోటుని నియంత్రిస్తుంది, మలబద్ధకాన్ని తీసివేస్తుందండి. మెంతులు కర్రీ తయారీ విధానం మీకోసం. గంట ముందు నానబెట్టిన మెంతుల్ని స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి ఈ మెంతులన్నింటినీ వేసుకోవాలండి. నేను 5 మెంబర్స్కి చేస్తున్నాను ఈ కర్రీ, కాబట్టి కొంచెం ఎక్కువే తీసుకున్నాను మెంతులు. నేను మెంతుల్ని దోరగా ఆయిల్లో వేయించుకోవాలి. ఇవి లైట్గా గోధుమ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక 4 కప్పుల ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలి. అలాగే ఒక 5 పచ్చిమిరపకాయలు. వీటిని బాగా వేయించుకోవాలి. ఈ కర్రీలో ఎటువంటి మసాలాలు కూడా వేయరండి. ఇది ఒంటికి ఎంత మంచిదంటే చలవ కూడా చేస్తుంది ఈ మెంతుల కర్రీ తినడం వల్ల. ఈ ఆనియన్స్ అన్నీ ఫ్రై అయ్యే లోపల ఈ కర్రీలోకి పులుపు కోసం ఒక చింతపండు పిక్క తీసుకొని నానబెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలను ఎక్కువగా మూత పెట్టి బాగా మగ్గించుకోవాలండి. ఈ కర్రీ అంతా అవ్వడానికి ఒక 15 మినిట్స్ పడుతుంది కంపల్సరీ. ఎందుకంటే ఫ్రెండ్స్, ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఈ మెంతుల కర్రీని బీపీ ఉన్నవాళ్ళు, అలాగే షుగర్ ఉన్నవాళ్ళు వారానికి ఒక్కసారైనా తింటే చాలా అంటే చాలా మంచిదండి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు షుగర్ని కంట్రోల్ చేస్తుంది, అలాగే బీపీని కంట్రోల్ చేస్తుందండి. ఈ మెంతుల వల్ల అన్ని ప్రయోజనాలు ఉంటాయి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, స్పూనున్నర కారం వేసుకోవాలండి. కారం వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేసి ఒకసారి ఫ్రై అవనివ్వాలి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పట్టి బాగా ఉడకనివ్వాలి. ఈ వాటర్లో ఈ ఉల్లిపాయలన్నీ కూడా చాలా బాగా ఉడకాలండి. లాస్ట్లో వేయాలి పులుపు. ఫస్ట్ అయితే వాటర్లోనే ఉడికించాలి. ఈ వాటర్లో ఉడుకుతున్నప్పుడు కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. వాటర్ అంతా కూడా ఎగిరేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పులుపు వేసుకొని ఈ మెంతుల్లో అలాగే ఆనియన్లో బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టి బాగా ఎగరనివ్వాలి కర్రీ మొత్తం. నేను టీ కోసం బెల్లం వాడతానండి. అలాగే ఈ కర్రీలో కూడా మెంతులు లైట్గా కొంచెం చిరుచేదు వస్తాయి కదా, అందుకని లాస్ట్లో వేయడానికని బెల్లం కొట్టి వేసుకుంటున్నాను జాడీలోని. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. దగ్గర పడిన తర్వాత బాగా దగ్గరికి అయిన తర్వాత 1 స్పూన్ బెల్లం వేసుకోవాలి.
ఈ బెల్లం అంతా కూడా చక్కగా కరిగేంత వరకు చక్కగా వేపుకోవాలండి మనం. బెల్లం వేసాము అంటే ఆల్మోస్ట్ కర్రీ అయిపోయి వచ్చింది. బెల్లం వేసిన తర్వాత ఏంటంటే ఆయిల్ పైకి తేలిపోతుంది అన్నమాట. అడుగు పట్టనివ్వకుండా కలుపుతూనే ఉండాలి బెల్లం వేసిన తర్వాత. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన ఎంతో ఆరోగ్యానికి మంచిదైన మెంతుల కర్రీ అండ్ మెంతుల పులుసు రెడీ. ఇది ఎండాకాలం కాబట్టి మనం ఈ కర్రీ చేసుకుని తింటే మనకు చక్కగా చలవ చేస్తుందండి. ఎందుకంటే ఉల్లిపాయలు ఎక్కువ వేస్తాం కదా, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అంటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ కర్రీ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. Okay, bye friends.